కనపడుతుంది. అందులో షష్ఠి ఆయనకి సంబంధించినటువంటి పూజలు. చాలా చిత్రమైన విషయం ఏమిటంటే, అటువంటి గొప్ప రోజునే కదూ మనం కూడా సభ చేసుకుంటున్నది. ఇది షష్ఠి రోజున ఆయనకి పూజ. ఆరు ముఖాలతో ఉంటాడు షణ్ముఖుడు. ఆయన యొక్క మంత్రం షడక్షరి. ఆరు అంకె మీద ఆయన యొక్క తత్వం ప్రకాశిస్తూ ఉంటుంది. పెద్దలు దీని గురించి మాట్లాడుతూ ఈ ఆరు అంకె మీద ఆయన యొక్క తత్వం ప్రకాశిస్తూ ఉండడం, ఈ ఆరు అంకెకి సుబ్రహ్మణ్యుడికి ఉన్న ప్రధానమైన సంబంధం కేవలం దేవతా సైన్యాన్ని రక్షించడం, రాక్షస సైన్యాన్ని పరిమార్చడం అన్న దానిలో ఉన్న అంతరార్థం బాహ్యంలో రాక్షస సంహారం ఒక్కటే అయితే ఆయనకి భక్తులకు ఇచ్చే కటాక్షం ఏమిటి? ఇప్పుడు సుబ్రహ్మణ్య ఉపాసన చేయడం వల్ల వచ్చేటటు వచ్చే ప్రయోజనం ఏమిటి? మనం ఇంత పెద్ద దేవాలయాన్ని నిర్మాణం చేశారు, ప్రతిరోజు ఇంతమంది వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఉపాసన చేస్తారు. సుబ్రహ్మణ్యానుగ్రహం పొందాలి అని ప్రతివారు కోరుకోవడానికి, సుబ్రహ్మణ్యుణ్ణి ఉపాసన చేయడానికి అసలు ప్రధానమైన కారణం ఏమి అంటే ఆయన షణ్ముఖుడు కావడమే, ఆయన తత్వమంతా ఆరు మీద ప్రకాశించడమే. ఎంత గొప్ప వ్యక్తి అయినా ఇక్కడికి తీసుకొచ్చినవి కానీ, ఇక్కడికి సంపాదించినవి కానీ, ఇక్కడ పొందినవి కావి, ఇవేవి కూడా అతను తరించడానికి మార్గాలు కావు. ఇక్కడ ఏది పొందానని అనుకుంటున్నాడో ఇవన్నీ కూడా చిట్ట చివర శరీరం విడిచిపెట్టేసినప్పుడు అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోవలసిందే. ఒక్క మనుష్య జన్మకి మాత్రమే మిగిలిన జన్మల కన్నా కూడా ఒక ప్రధానమైన వ్యత్యాసం ఉన్నది. మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సమాశ్రయ అంటారు కదా మహానుభావుడు వివేక చూడామణిలో శంకర భగవత్పాదులు. ఆ మొట్టమొదట అసలు మనుష్యుడై పుట్టడం, ముముక్షువు కావడం. మోక్షం అంటే ఏమిటి? నేను ఎలా మోక్షం పొందాలి అన్న తాపత్రయం ఏర్పడడం, మహాపురుష సంశ్రయ, మహాపురుషుణ్ణి ఆశ్రయించగలగడం. ఈ మూడు లభించడం ఏ జన్మలో లభిస్తుంది? ఒక్క మనుష్య జన్మలోనే. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మనుష్య జన్మ ఎందు వినా ఏ ఇతర జన్మ ఎందు కూడా గురువు గారిని ఆశ్రయించడం కానీ, శాస్త్రాన్ని పరిశీలించడం కానీ, నేను ఎలా సత్కర్మానుష్ఠానం చెయ్యాలి అన్న దాని గురించి ఆలోచించడం కానీ సాధ్యం కాదు. శ్రద్ధ ఏర్పడడం అన్న మాట మనుష్యునికి ఒక్కడికే అన్వయం.
శ్రద్ధ అన్న మాటకు అర్థం నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుని వెళ్ళడం కాదు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్యం వ్యవస్థితౌ. ఒక పని చెయ్యాలా చెయ్యకూడదా అంటే ఇది చెయ్యాలి అని చెప్పవలసి వస్తే దానికి ప్రమాణము శాస్త్రం ఒక్కటే. మనుష్యుల యొక్క బుద్ధి ప్రమాణమైతే నేను చెయ్యమంటాను, ఇంకోటి చెయ్యొద్దంటాడు. నాకు నచ్చిన వాడు చెప్తే చేయడం, నాకు నచ్చని వాడు చెప్తే మానేయడం కాదు. శాస్త్రమును ప్రమాణముగా చేసుకుని చేసినదేదో అది మాత్రమే శాస్త్ర విహితమైన కర్మ. అందుకే శ్రద్ధ ఏర్పడుట అన్న మాటకు అర్థం ఏమిటి? శాస్త్రం చెప్పినదేదో, గురువు గారు చెప్పినదేదో అవి తిరుగులేనివి, అవి సత్యములు అన్న బుద్ధి బాగా లోపల బలపడింది అనుకోండి, దానిని శ్రద్ధ అని పిలుస్తారు. శంకర భగవత్పాదులే శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధ కథితా సిద్ధి యా వస్తూపలభ్యతే అంటారు. శాస్త్రం చెప్పినదేదో దాన్ని ప్రమాణంగా తీసుకుని మనిషి ప్రవర్తించాలి. దుస్తర్కాస్తు విరమ్యతాం అంటారు శంకర్లు. నీ దగ్గర వాదనా పటిమ ఉండవచ్చు, జ్ఞాన కలునిలోని శారదయువోలే అంటారు పోతన గారు. సరస్వతీ కటాక్షం ఉండొచ్చు, కానీ అది నువ్వనుకున్నవన్నీ నిజాలని వాదించడానికి పనికి రాకూడదు. శాస్త్ర విరుద్ధమైన విషయాల్ని, శాస్త్రము చేత అంగీకరింపబడిన విషయాలని ప్రజలని నమ్మించడానికి పనికి రాకూడదు. నీకున్న సరస్వతీ కటాక్షం దేనికి పనికి రావాలి అంటే శాస్త్రము యొక్క ప్రమాణాన్ని నిలబెట్టడానికి పనికి రావాలి, శాస్త్ర విహితమైనటువంటి కర్మ జరిగేటట్టుగా చూడడానికి పనికి రావాలి. అది శ్రద్ధ. శాస్త్రమునందు గురువునందు తిరుగులేని భక్తి కలిగిన వాడెవడున్నాడో వాడు శ్రద్ధావంతుడు. అటువంటి శ్రద్ధావంతుడికి లభించనివి ఏవి ఉండవు. ఒక్క మనుష్య జన్మయందు మాత్రమే జారిపోవడానికి అవకాశం ఉన్నటువంటివేవో వాటిని పరిశీలించగలిగినటువంటి లక్షణము ఉంటుంది తప్ప ఏ ఇతర జన్మ యందు కూడా వాటిని పరిశీలించగలిగిన లక్షణం ఉండదు. కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటారు కదా. అసలు మనిషి పాడైపోయేటటువంటివి ఏవి అంటే అరిషడ్వర్గములే. కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యములు. వీటికి ఉన్న గొప్ప చమత్కారం ఏమిటంటే వీటిని ఎవ్వరూ కూడా తమంత తాముగా పట్టుకున్నవి కావు. నేను పట్టుకున్నానండి అనడానికి నేను ప్రత్యేకంగా దానికోసం సాధన చేసి కామాన్ని పట్టుకోను. సాధన చేసి కోపంగా ఎలా ఉండాలండి, కోపం ఎంత తొందరగా తెచ్చుకోవచ్చండి అని ఎవడూ సాధన చేసి కోపం నేర్చుకోడు.
దానికి సాధన లేకపోయినా ఎవ్వరి దగ్గర ప్రవచనం వినవలసిన అవసరం లేకుండా, ఏ పుస్తకం చదువుకోవలసిన అవసరం లేకుండా ఇవి తాము వచ్చి మనని పట్టుకుంటాయి. ఈ ఆరు గుణాలు ఈ ఆరు గుణాలు మనని పట్టుకోవడమే భ్రష్టులు అవ్వడానికి కారణమైపోతుంది. లోభం ఎవరు నేర్పాలండి? చిన్న పిల్లవాడికి కొద్దిగా ఒక వయసు వచ్చింది అనుకోండి, వాడు పది మంది పిల్లలతో ఆడుకుంటున్నవాడు ఒక్కడే వెళ్ళి, నేను ప్రత్యక్షంగా చూసా ఒకసారి, పది మంది పిల్లలతో ఏదో దాక్కునే ఆట ఆడుకుంటున్నాడు ఓ పిల్లాడు. వాడు దాక్కున్నట్టుగా ఒక మంచం కింద దూరి ఏదో మధుర పదార్థం తినేస్తున్నాడు. అస్తమానం అక్కడే దాక్కుంటున్నాడు వాడు. ఎందుకు అక్కడే దాక్కుంటున్నాడు వాడు అని చెప్పేసి నాకు ఆశ్చర్యం వేసి ఆ మంచం కిందకి చూస్తే వాడు అక్కడ దాక్కున్నట్టుగా దాక్కుని తింటున్నాడు. మళ్ళీ ఎవరో వాడిని పట్టుకున్నప్పుడు బయటకు వచ్చేస్తున్నాడు, మళ్ళీ లోపలికి వెళ్ళి అదే చేస్తున్నాడు. ఎరా అక్కడ పెట్టుకు తింటున్నావు ఎందుకంటే అంటే బయటకు వస్తే ఇంతమందికి పెట్టద్దా అన్నాడు వాడు. అంటే అది ఎవరు నేర్పాలా? దానికి దానికి తల్లి కూర్చోబెట్టి నేర్పాలా, తండ్రి కూర్చోబెట్టి నేర్పాలా? ఎవరు నేర్పక్కర్లేదు, లోభం వచ్చేస్తుంది. అజ్ఞానానికి ఎవరు నేర్పక్కర్లేదు. జ్ఞానం అంటే కష్టపడాలి కానీ అజ్ఞానానికి బోధ ఏమిటంటే అదే వస్తుంది. అట్లాగే కామానికి బోధ ఏమిటి, క్రోధానికి బోధ ఏమిటి, అవే వచ్చి పట్టుకుంటాయి ఆసురీ గుణాలు. వీటిని పరిశీలించి నేర్చుకుని తెలుసుకుని జాగ్రత్తగా తప్పుకోగలిగితే దేవతా గుణములు లోపల నిలబడినట్టు. లేనప్పుడు రాక్షస గుణములే నిలబడతాయి. అందున కలియుగంలో ఉండేటటువంటి పెద్ద పరిమితి ఏమిటి అంటే కలిపురుషుడికి కాళ్ళు చేతులు రాక్షస స్వరూపం అట్లా ఏం ఉండవు. అందుకే వెంకటేశ్వర స్వామి అంతటి వాడు కూడా రాక్షసుడిగా గుర్తుపట్టి సంహరించడానికి అవకాశం లేదు కలియుగంలో. ద్వాపర యుగంలో కూడా తగ్గిపోయింది నిజానికి. దుర్యోధనుడు మొదలైన వాళ్ళకి రాక్షస శరీరాలు లేవు, కొంతవరకే రాక్షస శరీరాలు. కానీ కలియుగంలో రాక్షసుడు ఎక్కడుంటాడంటే మనుష్యుడి యొక్క మనస్సులో ఉంటాడు. వాడు ఎప్పుడు రాక్షసుడుగా మారిపోతాడో తెలియదు. అందుకే ఆయన కూడా నీ పాపములను తీసేస్తాను, నీ బుద్ధి మార్చుకో అని చెప్పడానికి అంత ఓర్పుగా నిలబడ్డాడు. కలిబాధమాన్ప తిరుమల కలియుగ వైకుంఠమనగ దయసేసిన మీ సలలిత కరుణాహృదయము కలలోనను వరువరాదు కంజదలాక్ష అంటారు. అంతటి కరుణామూర్తి అయి నిలబడ్డాడు వెంకటేశ్వరుడు. మరి ఈ ఒక్కొక్క గుణం చాలు మనిషి భ్రష్టుడైపోవడానికి. కేవలం ఒక్క గుణం, ఈ ఆరిటిలో ఏదైనా ఒకటి గట్టిగా పట్టుకుంది అనుకోండి చాలు, జీవితం అంతా పాడైపోయినట్టే. ఒక కుండతో ఆవు పాలు తీసుకొచ్చిన ఒక్క ఉప్పకణిక అందులో పడింది అనుకోండి, పాలన్నీ విరిగిపోతాయి. ఒక్క గుణం శాస్త్ర పరిధిని అతిక్రమించింది అనుకోండి, అది చాలు. ఎంత గొప్పవాడైనా, ఎంత అనుష్ఠానం చేసినా, ఎన్ని చదువుకున్నా, ఎన్ని నేర్చుకున్నా జారిపోవడానికి, పతనమైపోవడానికి ఆ ఒక్క గుణం చాలు.
నిజానికి బాహ్యంలో ఉన్న రాక్షసుల్ని సంహరించడం, దేవసేనాపతి కావడం సుబ్రహ్మణ్యుడికి హేళ. కానీ నిజానికి ఆయన అనుగ్రహం బాగా కావలసింది, రాక్షసులు లోపల నుంచి తరిమి కొట్టబడవలసినది, దేవతాగుణములు లోపల నిలబడవలసినది ఎవరికి? మనకి నిలబడాలి. ఈ ఆరు గుణముల స్థానంలో ఆరు మంచి గుణములు ఏర్పడితే తప్ప, ఎందుకనంటే వాటిని సంహరించడం ఎలా కుదురుతుంది? కామాన్ని చంపేస్తారా? కామాన్ని చంపేయలేరు. రామాయణంలో సుందరకాండలో లంకలోకి ప్రవేశించేటప్పుడు లంకానగరాధిష్టాన దేవత ఒక రూపంతో ప్రత్యక్షమైంది హనుమకి. చంపేయలేరు, వశవర్తిని చేసుకోవాలంతే. ఇవి అంతే, ఈ గుణములంతే. ఈ గుణములు వ్యతిరేక లక్షణాన్ని పొందితే దేవతా గుణములవుతాయి. అవి పాడు చేసేసేటటువంటి లక్షణాలుగా ఎవరి ప్రబోధం లేకుండా తమంత తాము ఏర్పడి లోపల వృద్ధి చెందిపోయాయి అనుకోండి, అదొక్కటి చాలు భ్రష్టు పట్టించడానికి. కామము, కామము అంటే అన్ని వేళలా స్త్రీ పురుష సంబంధమైన కామమని కాదు, కోరిక. కోరిక అన్నది హద్దు లేకుండా ఇక మనసులో ఏర్పడినటువంటి ప్రతి సంకల్పము తీరాలి అన్న ఆర్తితో ఆలోచించడమే అలవాటైపోయింది అనుకోండి, ఒక స్థితిలో ఏమవుతుంది? అది తీర్చుకోవడమే ప్రధానమైపోతుంది. అప్పుడు ఎట్లా తీర్చుకుంటున్నారు అన్నదానితో సంబంధం లేదు. ఎట్లా తీర్చుకుంటున్నారు అన్నదానికి పెద్దపీట వేస్తే ధర్మానికి పెద్దపీట వేశాడని గుర్తు. తీర్చుకుంటున్నానా లేదా అన్నదే ప్రధానమైందనుకోండి, ధర్మా ధర్మంతో సంబంధం లేదు. రాముడు రామో విగ్రహవాన్ ధర్మ అంటే రాముడు నిజంగా సీతమ్మని తెచ్చుకోవడమే ప్రయోజనమైతే సుందరకాండ యుద్ధకాండ అక్కర్లేదు. కిష్కింధకాండలో ఆయన వాలితో సంధి చేసుకున్నాడు అనుకోండి, అయిపోయింది. వాలి చిటిక వేస్తే రావణాసురుడు తీసుకొచ్చి సీతమ్మను అప్పచెప్పేస్తాడు. ధర్మం తప్పిన వాడితో సంధి చేసుకుని నేను నా భార్యని తెచ్చుకోవడం కన్నా ధర్మమునందే నిలబడతాను. ధర్మాత్ముడైన సుగ్రీవుడితో సంధి చేసుకుని ఎంత కష్టపడైనా భార్యని తెచ్చుకుంటాను తప్ప ధర్మాన్ని అతిక్రమించనన్నాడు. అతిక్రమించను అన్నాడు కాబట్టి రామాయణం అంత గొప్ప కథ అయింది. ఇప్పటికీ మనందరం రామాయణం చదువుకుంటున్నాం, చెప్పుకుంటున్నాం. భగవద్గీతలో గీతాచార్యుడు ఒక మాట అంటాడు, ఒక్కసారి కానీ లోపల కలిగినటువంటి సంకల్పంతో తాదాత్మ్యత చెందిపోయాడు అనుకోండి మనిషి, ఒక సంకల్పం మనసులోంచి పుట్టగానే ఆ సంకల్పాన్ని బాగా ఆలోచన చేస్తూ ఇది నాకు తీరాలి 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 అన్న తాపత్రయం పెరగగానే తామర తంపరగా ఎలా పుట్టుకొస్తాయో దుర్గుణములు చెప్తాడు. జాయతో విషయాన్ పుంసః సంగత్శేషోపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి.
ఇంకా ఇంతకన్నా అద్భుతంగా చెప్పడానికి ఏముంటుందంట అసలు? కృష్ణ పరమాత్మ చెప్పినట్టు ఇంకా అసలు మనిషి నడవడి గురించి ఎవరు చెప్పగలరు? ధ్యాయతో విషయాన్ పుంసః, విషయపరమైనటువంటి సుఖములను గురించి నువ్వు ఆలోచించడం అలవాటు చేసుకుని ఇది నాకు అవసరమా అన్న విషయాన్ని వదిలిపెట్టి ఇది నాకు కావాలి అన్నదానికి కట్టుబడిపోవడం అలవాటైపోతే మనసులో కలిగిన కోర్కెని తీర్చుకోవాలన్న పట్టుదల పెరిగిపోయి అటే ప్రయత్నం చేస్తే మొట్టమొదట దానికి పక్కన దాని చెల్లెలు ఇంకొకరు వస్తారు, క్రోధం. కామం క్రోధం, రాగస్వరూప పాశాఢ్య క్రోధాకార అంకుశోజ్వల. అమ్మవారు రెండు చేతులతో రెండు ఆయుధాలు పట్టుకోవాలా? లలితాపరాభట్టారిక నాలుగు చేతుల్లో రెండు చేతుల్లో ఇవి రెండు ఉన్నాయి. ఎందుకని? ఎప్పుడైతే కామం పెరిగిపోయిందో, ఒక కోరిక పెరిగిపోయిందో, అది తీరకపోతే పక్కనే క్రోధం ఉంటుంది. క్రోధం వచ్చిందా మరింత జారిపోతాడు. కామాత్ క్రోధోభిజాయితే క్రోధాత్ భవతి సమ్మోహ. వివేకం పోతుంది ఆ క్రోధం ఏర్పడినప్పుడు. క్రోధాత్ భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమ. ఎప్పుడైతే ఆ స్థితి వచ్చిందో విన్నవి, చదువుకున్నవి, జ్ఞాపకం ఉండవలసినవి అన్నీ పోయాయి. స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో. ఎప్పుడైతే ఆ స్థితికి వెళ్ళిపోయాడో ఇక బుద్ధి పనిచేయదు. బుద్ధినాశాత్ ప్రణశ్యతి, చాలు. ఆ తర్వాత ఇక తన కోరిక తీరిందా లేదా అంతే. అది ధర్మచక్రంలో ఇమిడిందా? ధర్మచక్రంలో ఇమిడితే తీర్చుకుంటున్నానా, ధర్మచక్రంలో ఇమడకపోయినా తీర్చుకుంటున్నానా అన్న దానితో సంబంధం లేదు. ధర్మచక్రంలో ఇమడనిది తీర్చుకోవడమే పతనహేతు. ధర్మచక్రంలో ఇమిడినది తీర్చుకోవడమే విడుదల హేతు. ధర్మానుష్ఠానం అంటే ఏమిటి? ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అంటే అర్ధకామములు ధర్మంతో ముడిపడాలి. ధర్మబద్ధంగా సంపాదించావా, ధర్మబద్ధంగా ఖర్చు పెట్టావా? చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు పెద్ద పెద్ద కార్యాలు చేస్తున్నప్పుడు కూడా అందరిచ్చిన విరాళాలు తీసుకునేవారు. ఎక్కడో మద్రాసు పట్టణంలో రిక్షా లాక్కునే వ్యక్తి మనీ ఆర్డర్ చేసినటువంటి మనీ ఆర్డర్ కింద కాగితం దాచారు. అంత కష్టపడిన వాడు ఆయన సంకల్పం చేసిన కార్యానికి పంపించాడు. అది కావలసినది. ఆ ధర్మమునందు అనురక్తి, ధర్మచక్రమునందు ఇమిడిన కార్యక్రమమునందు మాత్రమే నా శ్రద్ధ. ధర్మచక్రమునందు ఇమడదు నాకొద్దు. ఎందుకొద్దు? ఆ పని చేసి నేను రేపు పొద్దున్న భగవంతుడి దగ్గరికి వెళ్ళి పాదయోహ పాద్యం సమర్పయామి అంటే ఆయన కాళ్ళు ఎందుకు చాపుతాడు, ఎలా కడగనిస్తాడు? హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి అంటే చేతిలో నీళ్లు పొయ్యని చెయ్యి ఎందుకు చాపుతాడు? నాకొద్దు. ఈశ్వరానుగ్రహము గొప్పదా, లౌకికంగా నా ప్రయత్నంతో నేను తీర్చేసుకున్నటువంటి కోరికలు గొప్పవా? నాకొద్దు. నా యోగక్షేమములు ఈశ్వరుడు వహిస్తాడు. ఆయన ఉన్నాడన్న నమ్మకం నిజమైతే నీ జీవితంలో నువ్వు ఆచరించినది ప్రధానం. ఆచార ప్రభవో ధర్మ.
చెప్పినది కాదుగా, ఆచరించినది ధర్మం. ఆ ఆచరణాత్మకమైతే కామము బాధించదప్పుడు. కామము విశృంఖలత్వాన్ని పొందితే రాక్షస గుణం అయిపోయింది. అదే కామము త్యాగంతో కూడుకున్నదైపోయి అదే కామం ధర్మచక్రంలోకి ఇమిడిపోయింది అనుకోండి, ఇది ధర్మం అంగీకరిస్తుందా? తీర్చుకో, ఏమీ దోషం లేదు. ధర్మచక్రంలో ఇమిడిన కామమును తీర్చుకొనుట అనుగ్రహ హేతువు, ధర్మచక్రమును దాటిన కామమును అనుభవించుట పతన హేతువు. ఈ రెండిటికి మధ్య వచ్చే ఘర్షణలో నీకు అక్కడ సిద్ధాంతంగా లభించిన భోగాన్ని కూడా వదిలిపెట్టి శాస్త్రవాక్కు కోసం గురువాక్కు కోసం నిలబడగలవా? అలా నిలబడగలిగితే నీ యందు దైవగుణం నిలబడింది అని గుర్తు. ఈ పూనిక మన ప్రయత్నానికి ఈశ్వరుడి కృప తోడు కావాలి. ఆయన అనుగ్రహం తోడైందనుకోండి, నాకు ఎందుకురా ఇవన్నీ, ఇట్లా చేసి ఇలా అనుభవించిన వాళ్ళు, ఇలా సంపాదించిన వాళ్ళు, ఇలా సాధించిన వాళ్ళు చిట్ట చివరికి ఏమైపోయారు? అంత కాంచనాంకని పరిపాలించినటువంటి ఆ రావణాసురుడు చివరికి ఏమైపోయాడు? కళత్రాని చ సౌమ్యాని మిత్రవర్గం తథైవ చ యదీచ్ఛసి చిరంభోక్తం మాకృధారామ విప్రియం అంటాడు మారీచుడు. రాముడికి అప్రియం చేయకు, ఉన్నవన్నీ జారిపోతాయి. రాముడికి ఒక్కడికి ప్రియం చేశావా అన్నీ నిలబడతాయి, వృద్ధిలోకి వస్తాయి. భగవంతుడి అనుగ్రహం కలగాలి అంటే నువ్వు ఎంత రొట్ట తెచ్చావు అన్నది కాదు ప్రధానం, ఆయన మాట ఎంత విన్నావన్నది ప్రధానం. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జలమతి సమర్ప్యై చేత సరసిజ ముమానాదభవతే సుఖేనావస్థాతుం జనయ నజానాతి కిమహో అంటారు శంకర్లు. ఎవడెక్కమన్నారా కొండలెక్కి పత్రులు తేవడం, సరస్సుల్లోకి వెళ్ళి తామర పూలు తేవడం తే మంచిదే, కానీ అసలు నీ మనసు అక్కడ లేనప్పుడు, ఆయన చెప్పినట్టు బ్రతకడానికి నువ్వు సిద్ధంగా లేనప్పుడు ఎన్ని తీసుకొచ్చి అక్కడ సమర్పిస్తే ఈశ్వరుడు సంతోషపడడానికి సిద్ధంగా ఉన్నాడు? కాదు. నీ ఈశ్వరుడు సంతోషం పొందాలంటే ఆయన ఎట్లా బ్రతకమని చెప్పాడో అట్లా బ్రతకడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఏం చేస్తావు ఎన్ని తెచ్చి మాత్రం? చిట్ట చివర ఆఖరణ ప్రాణోత్క్రమణం అయిపోతుంటే కాయము వీడి జీవుడతి కంపిత చిత్తత నీగుచుండవో నాయనయంచు ఎచ్చు నిజ నందన నందినులైన కాని కందోయిని భస్మముల్ తొలుత దుఃఖమహాంబుని సొచ్చు పత్నియున్ కాయము వీడి రారు కదా చేసిన కర్మము పుణ్యము తప్ప శంకర. ఎవరు వచ్చేవాళ్ళు? ఎవరు వచ్చేవాళ్ళు లేడు. చేసిన పుణ్యమేదో పాపమేదో అదే మూటగట్టుకెళ్ళిపోవాలి. కాబట్టి వద్దు నాకు, నాకు ధర్మచక్రాన్ని దాటినది వద్దు, అది ఎంత గొప్పదైనా కావచ్చు కాక. రాముడు రెండు కాండలే కోరుకున్నాడు ధర్మం కోసం, ఇంకా దేనికి రామాయణం? కాబట్టి నాకు ధర్మమే గొప్పది, నేను ధర్మ చట్రంలో ఇముడుతాను అన్న భావన నీకు గట్టిగా కలిగి నిలబడగలగాలంటే అది మొదటి గుణంగా అనుగ్రహించి దేవతాశక్తిని నిలిపి రాక్షసులను తరిమి కొట్టగలిగిన వాడు సుబ్రహ్మణ్యుడు. సుబ్రహ్మణ్యుడు అవసరం నాకు లేదని ఎవడనగలడప్పుడు? ఆయన అనుగ్రహం ఎవరికి ఉందో వాళ్ళకి ఆ ఆరులో ఒకటి పరివర్తన చెందింది. కామము ఈశ్వర కామము కావాలి. కామము గురువు గారి మాట నేను వినాలనేటటువంటి కామముగా మారాలి. గురువు అనుగ్రహం కలిగితే నాకు ఇంకేం కావాలి? నన్ను చూడగానే స్వామివారు ఎంతో సంతోషంగా చిరునవ్వుతో రా రా అన్నారనుకోండి, చాలు నా జీవితానికి అది నాకు అంగరక్ష, నన్ను నా కుటుంబాన్ని నా వంశాన్ని కాపాడుతుంది. అట్లా నేను అనిపించుకోలేకపోయాను అనుకోండి, నన్ను చూడగానే ఆయన ముఖం ముకిళించుకొని ఇలా అన్నారనుకోండి, పో అవతలకన్నారనుకోండి, అప్పుడు నేను ఎన్ని సంపాదించినా ఏం చేసినా ఎంత గొప్పవాణ్ణని లోకంలో అనిపించుకున్నా ఏమిటి నేను దాని వలన పొందేటటువంటి ఫలితం? అది కాదు. గురువు యొక్క అనుగ్రహం చాలు. గురువు అనుగ్రహం దేనికి ఉంటుంది? ధార్మికమైన నడవడి ఎక్కడుందో అక్కడే గురువుల యొక్క అనుగ్రహం ఉంటుంది. చిత్తం వినోదయతి యచ్చతి కామితార్థం క్షేమం కరోతి విదదాత్యజరామరత్వం శ్రీచంద్రశేఖర గురో భవ భవ భవత్ భవతః కటాక్ష శుభ్రాంశువత్ సురభివత్ సురవత్ సుధావత్ స్మితజ్యోత్స్నా వీచీ శిశిరయతు మే తాపమఖిలం దృశోర్దివ్యం రోచిర్విదదతు తమో నాశమనిశం వచో ద్రాక్షహాలాజనయతు సదానందమతులం తపోమూర్తే సాక్షాత్ యతి కులపతే శేఖర గురు అంటారు. నేను ఆ మాట అంటున్నప్పుడు నా మనసులో ప్రతిబింబ స్వరూపంగా స్వామివారు. గురువులు మనల్ని చూసి వీడు ధర్మం కోసం తాపత్రయపడతాడు రా, వీడికి ధర్మం తప్పింది అక్కర్లేదురా అని సంతోషించి మనల్ని చూడగానే ఒక నవ్వు నవ్వారనుకోండి, స్మిత జ్యోత్స్నా వీచీ శిశిరయతు మే తాపమఖిలం, సమస్త తాపములను ఆ చిరునవ్వు పోగొట్టేస్తుంది చాలు. దృశోర్ దివ్యం రోచిర్విదతు తమోనాశమనిశం, పరమ ప్రేమతో గురువులు చూడగానే ఒక్క నవ్వు నవ్విరా అని పిలిచారనుకోండి చాలు, వాళ్ళ అనుగ్రహంతో కూడుకున్న చూపు మన మీద పడగానే కోట్ల జన్మల పర్యంతం వెంబడిస్తున్న వెంబడించి వస్తున్న అజ్ఞానపు చీకట్లు విచ్చిపోతాయి. అటువంటి గురువుల యొక్క అనుగ్రహానికి దైవానుగ్రహానికి కారణం ధర్మచక్రంలో ఇమడగలగడం. మనిషిని పతనం చేసేది అదే కదా. మనోహిహేతు సర్వేషాం ఇంద్రియాణం ప్రవర్తనే శుభాశుభా స్వవస్థాసు తచ్చమే సువ్యవస్థితం అంటారు హనుమ.
ఇంద్రియములను నిగ్రహించి మనసును నిగ్రహించి ధర్మమునందు నిలబెట్టగలగడం. కోరిక ధర్మబద్ధమా పరిశీలించగలగడం. అది ఎక్కడ కలిగిందో అక్కడ మొట్టమొదట సుబ్రహ్మణ్యానుగ్రహం కలిగిందని గుర్తు. రెండవది క్రోధం. కోపమంత భయంకరమైనది లోకంలో వేరొకటి లేదు. రామాయణంలో సుందరకాండలో అంటారు, క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచా నరం సాధూ నధిక్షిపేత్ యస్య ముత్పతితం క్రోధం క్షమయైవ నిరస్యతి యథోరగస్త్వచం జీర్ణాం సవై పురుషముచ్యతే. ఆ క్రోధానికి వశపడిపోయిన వాడు పెద్దలని కూడా చూడ్డు, సంహరించేస్తాడు. నోటికి అదుపు ఉండదు, మాట అదుపు తప్పిపోతుంది, ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. లోకంలో నిజానికి పురుషుడు అనిపించుకోగలిగిన వాడు ఎవరు అంటే యథోరగస్త్వచం జీర్ణాం సవై పురుషముచ్యతే. పాము తన కుబుసాన్ని తాను ఎలా వదిలిపెట్టి తన కోపాన్ని ఇది నాకు పతనహేతువు అని స్మరించి వదిలిపెట్టగలిగిన వాడెవడో క్షమయైవ నిరస్యతి. ఓర్పు పట్టి కోపాన్ని వదిలిపెట్టగలిగిన వాడెవరో వాడే ధన్యాత్ముడు. కోపానికి కారణం ఏమిటి? ఇతరులు ఎవరో తప్పు చేశారు.